పెట్టేటువంటి ఈ మత ఘర్షణ వ్యతిరేకంగా నిలబడేటువంటి నాయకత్వం ఈరోజు మన నారాయణ గారి నాయకత్వం కింద నడుస్తా ఉన్నది. కాబట్టి కావాలని పోరాటం చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీది. ఆ విధంగా ఇటువంటి 100 సంవత్సరాల చరిత్ర అనేక హక్కుల కోసం.
ఒకప్పుడు రాజు ఉంటే గన ఒక కోటి మాదిరిగా భజన చేసే వాళ్ళ కోసం చేస్తుంటే నిజంగానే పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పిన రాజు బయట వచ్చిందని తెలుసుకునేవాడు అని చెప్పిన. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి అంటే పేరు ప్రస్తావించకుండా బయట వస్తే నిజంగా తెలుస్తుంది అని చెప్పినాను అంటున్నాను. ఎందుకు వాళ్ళ మధ్య
ఆ రాజుని ఈ రాజు మొత్తం నాకాడు. ఇప్పుడు అప్పుడు తేనె ఉండింది దానిలో, ఇప్పుడు తేనె లేదు, అందులో చేదు కప్పిస్తే ఎత్తుకొస్తున్నాడు. ఇది మొత్తం రూపకల్పన మొత్తం వైఎస్ఆర్ రెడ్డి పరిపాలనలో ఉన్నటువంటి అంశాలు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా అన్ని రూపకల్పన చేసింది ఈయనే.
మొత్తం, ఎందుకంటే చార్ట్ అకౌంట్ కదా ఈయన చేశాడు. ఇప్పుడు ఈయన మీద కేసులు, ఈయన మీద కేసులు ఉన్నాయి. ఇదేంటంటే బీజేపీ ప్రసన్నం చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేసి వెళ్ళాడు. అంటే బీజేపీ ప్లాన్ లేకుండా ఈయనేమీ పోలేదు, బెడ్స్ కొట్టింది. ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే, నిజమే, ఏ జగన్మోహన్ రెడ్డిని నువ్వు కాపాడావు, ఇప్పుడు ఆయన్ని ఎందుకు విమర్శిస్తున్నావు అంటే కారణం ఏంటి? ఒకటి, కేంద్రంలో బీజేపీ వాళ్ళని నాటక ఆడించున్నారా, లేదా నువ్వు భయపడి వాళ్ళకి సాధన చేస్తున్నారా? కాబట్టి ఈయన విమర్శించడం మాత్రం ఆయన సచివుడేం కాదు. విజయసాయి రెడ్డి కూడా నెంబర్ 1 ఫ్రాడ్. ఫ్రాడ్ అని టాపెస్ట్ ఫ్రాడ్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నాడు. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలా? వచ్చాడు, ఆయన ఏదో మాట్లాడిపోయాడు. లోకేష్ వచ్చాడు, ఇంకేదో మాట్లాడిపోయాడు. పవన్ కళ్యాణ్ వచ్చాడు, నేరుగా పేర్లు పెట్టి సమాధానం చెప్పాలని చెప్పాడు. అంటే ఒకసారి ముఖ్యమంత్రి వచ్చిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళు లోపల మాట్లాడుకోవచ్చు. టీటీడీ ఈవోని మొదలు అందరి పేర్లు పెట్టి సమాధానం చెప్పమన్నాడు. అంటే దాన్ని బట్టి ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, సూపర్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఆయన వచ్చిపోయిన తర్వాత ఈయన చెప్పడం అంటే, ఆయన ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చి ఉంటే దాన్ని సపోర్ట్ చేస్తే మాట్లాడడం ఇది ఒకటి. ఆయన ఈ సూపర్ ముఖ్యమంత్రి బిహేవ్ చేసి అధికారులను ఇన్సల్ట్ చేశాడు. ఆయన నిజంగా ఆయన ముఖ్యమంత్రి కాబట్టి మీటింగ్ చేసుకుని మీరు తప్పు చేశారు, ఏం జరుగుతుందని చెప్పి ఉండాల్సి. ఓపెన్గానే చెప్పడం అంటే ఒక చీప్ పాపులారిటీ ఒకటి, గవర్నమెంట్ మీద పెత్తనం సాధించేందుకు ఉపయోగపడే ఒక ప్లాన్ ఆయన కనిపిస్తూ ఉంది. దాని పరాకాస్తే మొన్న ఆయన ఆవిర్భావ దినోత్సవం చేసి ఉపన్యాసం, టీడీపీ నేనే బతికిచ్చాను, టీడీపీ నేనే బతికిచ్చాను అంటే ఎన్టీ రామారావు సాబ్ ప్రారంభించినటువంటి గవర్నమెంట్ అది టీడీపీ. ఆయన పోయిన తర్వాత చంద్రబాబు దాన్ని నిలబెట్టుకున్నాడు, ఇంత కష్ట అష్టకాలు పడ్డాడు. ఈయన వచ్చి నేను టీడీపీని కాపాడానంటే అందుకని మించిన అవమానం ఏముంది? మరి చంద్రబాబు ఎందుకు అవమానపరుస్తున్నాడు? అది ఆయనకి ఐడియా.
గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనకి ఇప్పుడు 9 నెలలకు సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించిన ప్రభుత్వ పాలన మీరు మార్పు ఏమైనా గమనించారా, లేదంటే రెండు విధంగా?
ఏంటంటే ఇంకోసారి
5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు వైసీపీ పాలన జరిగింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చింది, ఆ కూటమి వచ్చింది.
స్ట్రేట్గా
ఈ రెండింటి మధ్య తేడా ఏం గమనించారు?
అంటే తేడా చాలా ఉన్నాయి ఆ విషయంలో. అతను మరి పూర్తి నియంతృత్వ పద్ధతి, అభివృద్ధి నిరోధకంగా డెవలప్మెంట్కి వ్యతిరేకంగా నిలబడ్డాడు. యాంటీ డెవలప్మెంట్ పాలసీ అయింది, యాంటీ జగన్ది యాంటీ డెవలప్మెంట్. ఇది డెవలప్ మొత్తం ఆపేశాడు. అమరావతి వరకు పోలవరం దాకా మొత్తం ఆపేశాడు కదా. అందువల్ల డెవలప్మెంట్కి వ్యతిరేకం. తర్వాత ప్రజాస్వామ్య పద్ధతికి వ్యతిరేకం. ఆయన ఎవరిని బయటికి రానిచ్చేవాడు కాదు. అవినీతి విపరీతంగా పెరిగింది ఓపెన్గానే. ఇసుక, మద్యం పాలసీ మార్చేశాడు. ఇవన్నీ చేసినప్పుడు ఒక నియంత పద్ధతుల్లో పరిపాలించాడు కాబట్టి అతన్ని ఓడిపోయే పరిస్థితి ఏర్పడింది. మరి ఆ ప్లేస్ వీళ్ళు వచ్చారు. ఇప్పుడు వస్తే బయట మారింది, టీడీపీ పవన్ కళ్యాణ్ కూటమి వచ్చింది. కానీ మొత్తం సారాంశం చూసినప్పుడు సారాంశం పెద్దగా మార్పులు నాకేం కనపడలేదు కింది స్థాయికి. కేవలం ఆయన పీరియడ్లో ఎవరైతే వాగారో వాగిన వాళ్ళనే పట్టుకుని జైల్లో పెడుతున్నారు వరుసపెట్టి. అంతేగాని చేతల ద్వారా చేసే అనేక అవినీతి పనులు అంటే వాళ్ళ జోలికి పోవడం లేదు. అనేక కేసులు బయటకు వస్తున్నాయి. అప్పుడు చేసిన భూ కుంభకోణాలు కానీ, లిక్కర్ స్కామ్స్ కానీ, మైన్స్ స్కామ్స్ కానీ ఇవన్నీ చేసిన వాళ్ళని జోలికి ఎవరు ఇంతవరకు పోలేదు. వివేకానంద రెడ్డి హత్య దాన్ని అట్లా పెండింగ్లో ఉంది. కోడికత్తి కేసు అట్లా పెండింగ్ ఉంది. తర్వాత మదనపల్లిలో గవర్నమెంట్ వచ్చిన రోజు రాత్రి ఆర్డీఓ ఆఫీస్ తగలబెట్టారు. ఎందుకు తగలబెట్టారంటే ఈయన భూ మొత్తం కుంభకోణం అంతా ఇక్కడ జరిగింది. ఆ కుంభకోణం ఫైల్ మొత్తం తగలబెట్టడానికి కావాల్సిన ఏర్పాటు చేశారు, తగలబెట్టేశారు. దానికి ఎక్కువ పెద్దిరెడ్డి రామచంద్ర పేరు వినిపించింది. ఆ రోజు మేము కూడా వచ్చి చూసాం. ఇప్పుడు నేను సంవత్సరం దాటిపోయింది, వాళ్ళు కేసు పెట్టారు. ఇంతవరకు ఆయన పైన యాక్షన్ చేసుకున్నారు. చివరికి ఆయనే అన్నాడు, నాకు నా మీద కేసు పెట్టావు, ఏం పీక్కోడు పీక్కోడు అన్నాడు. అంటే అంత ధైర్యంగా ఎట్లా చెప్పగలిగాడు అంటే మీరు వాగిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు తప్పితే నిజంగా చేతల ద్వారా చేసే విధ్వంస కార్యక్రమం జోలికి మీరు పోలేకపోతున్నారు. ఇటువంటి చాలా కేసులు చూడవచ్చు. పెద్ద రామచంద్ర కాదు, రాష్ట్రంలో అనేక కేసులు విశాఖపట్నం మొదలుకొని తీసుకుంటే ఇటువంటి భూదందా కేసులు అవన్నీ కూడా ఊరికి అట్లా పడున్నాయని చెప్పి వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవడం లేదు. తర్వాత ఈ ఫైల్స్ మూమెంట్స్లో కూడా గతంలో టీడీపీకి వ్యతిరేకంగా ఏవైతే యాక్షన్స్ తీసుకున్నారో అదే యాక్షన్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి. ఏమంటే పెద్దగా కింది స్థాయిలో మార్పులు రాలేదు అంటారు నేను చెప్పగలను.